అనకాపల్లి జిల్లా సబ్బవరం మండల కేంద్రంతో పాటు ఇరువాడ, పైడివాడ గ్రామాల ప్రజలు ఎన్డీఏ కూటమి అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబుకు బ్రహ్మరథం పట్టారు. ఎన్నికల ప్రచారానికి వచ్చిన ఎన్డీఏ నాయకులకు ఆయా గ్రామాల్లో ప్రజలు అపూర్వ స్వాగతం పలికారు. మహిళలు కోలాటాలు ప్రదర్శిస్తూ హారతులు ఇచ్చి నీరాజనాలు పలికారు. యువకులు పూల జల్లు కురిపించి మద్దతు పలికారు. ఈ సందర్భంగా పంచకర్ల రమేష్ మాట్లాడుతూ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసిన వైసీపీ ప్రభుత్వాన్ని గద్దెదించాలని ప్రజలకు పిలుపునిచ్చారు. రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించుకునేందుకు ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని, కూటమి ప్రభుత్వానికి పట్టం కట్టి రాష్ట్రానికి పూర్వ వైభవం తీసుకురావాలని కోరారు. ఎమ్మెల్యే అభ్యర్థిగా తనకు గాజు గ్లాసు గుర్తుపైన, ఎంపీ అభ్యర్థిగా సిఎం రమేష్ కు కమలం గుర్తుపైన ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో కూటమి నాయకులు భరణికాన బాబురావు, గండి వంశీదీప్, దాసరి రమణ, ఇందలి రమణ, బొబ్బరి కన్నారావు, కోరాడు శ్రీనివాసరావు, పల్ల తాతారావు, కోన సోమేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
బటన్ నొక్కుతున్నా బటన్ నొక్కుతున్నా అంటాడు. బటన్ ఏదో ఆయన ఒక్కడే నొక్కినట్టు, అంతకు ముందు వాళ్ళు ఎవరో నొక్కనట్టు, బటన్ నొక్కడం ఆయనకు ఒక్కడికే వచ్చినట్టు అందరూ నొక్కారు. చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అధికారంలో ఉన్నాడు. నేను ఆయన ఎమ్మెల్యేనప్పుడు రెండు వందలు ఉండేది. మేము పద్నాలుగులో అధికారంలోకి వచ్చేసరికి పెన్షన్ మేము రెండు వేలు చేసాం. మేము ఇన్నిసార్లు ఎప్పుడు చెప్పుకోవాలా, రెండు వేలది మూడు వేలు చేయడానికి ఆయన ఐదు సంవత్సరాలు తీసుకున్నాడు. పెద్ద గొంతుతో దీర్ఘాలు తీసి మూడు వేలు ఇస్తున్నాను అన్నాడు. మరి మేము నాలుగు వేలు ఇస్తున్నాం రేపటి నుంచి, మేము అడిగి చెప్పాలి. మీరు ఎన్నుకున్న తర్వాత పేదవాళ్ళకి కడుపు నింపటం, నాలుగు మంచి పనులు చేయటం ప్రభుత్వం యొక్క బాధ్యత. అదేదో ఇడుపుల బాయిలో ఆయన భూములు అమ్మేసి ఇచ్చినట్టుగా చెబుతూ ఉంటాడు. బటన్ నొక్కటం ఏం కొత్త కాదమ్మా. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టినప్పటి నుంచి కిలో రెండు రూపాయలు బియ్యం ఇచ్చిన, ముప్పై రూపాయలతో పెన్షన్ స్టార్ట్ చేసిన, పేదవాడికి ఇల్లు ఇచ్చిన అప్పటి నుంచి మొదలైంది బటన్ నొక్కటం. ఈయన బటన్ నొక్కుడు చెప్తాడు కానీ తీసేసి నీకు చెప్పడు. అన్న క్యాంటీన్లు తీసాడు. తర్వాత ఏదైతే మనం పేదవాళ్ళకి ఎవరన్నా యాక్సిడెంట్లో చనిపోతే